బాబీ ఏడుస్తూ ఉన్న స్వర దగ్గరకు వచ్చి తను కూడా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక స్వరాన్ని చూసి బాబీ అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ స్వర దగ్గర కూర్చొని ఇలా అంటూ ఉంటాడు. అమ్మ ఏడవకమ్మా, నువ్వు ఏడుస్తే నాకు కూడా ఏడుపు వస్తుందమ్మా అంటూ ఏడుస్తూ స్వర కన్నీళ్ళు తుడుస్తూ అమ్మ ఏడవకమ్మా అంటూ బాబీ అంటాడు. దాంతో స్వర బాబీని దగ్గరకు తీసుకొని ఇంకా గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. దాంతో బాబీ అయితే ప్లీజ్ అమ్మా, నువ్వు ఏడిస్తే నేను చూడలేనమ్మా, ప్లీజ్ అమ్మా ఏడవకమ్మా అంటూ బాబీ స్వరతో అంటాడు. దాంతో స్వర అయితే ఏడుస్తూ బాబీని దగ్గరకు తీసుకుంటుంది. ఇక బాబీ అయితే స్వర మెడలో ఉన్న మంగళసూత్రాన్ని తన చేతులతో పట్టుకొని ఇలా అంటూ ఉంటాడు. అమ్మా ఎందుకమ్మా ఇది నీ మెడలో కట్టారు? నీ మెడలో కడితే దీనికి అంత పవర్ ఉందా? ఇది అంత పవర్ఫుల్లా అమ్మా? ఇది తీయకూడదా అని చెప్పి బాబీ అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న బాబీ అయితే ఎందుకమ్మా దీనివల్లే కదా మనకి ఇప్పుడు ఇన్ని కష్టాలు, ఇది కట్టిన నుంచే కదా నీకు కష్టాలు నాకు కష్టాలు, మన ఇద్దరం ఇంత దూరంగా ఉంటున్నాము, దయచేసి దీన్ని తీసేయమ్మా, ఇది నీ మెడలో ఉంచితే నాకు చాలా బాధగా ఉందమ్మా, అందుకే నువ్వెక్కడ నాకు దూరం అవుతావో అని నాకు భయం వేస్తుంది, ప్లీజ్ అమ్మా ఇది నీ మెడలో ఉంచుకోకు, తీసేయమ్మా అంటూ బాబీ ఆ తాళిబొట్టును చూసి అంటూ ఉంటాడు. అది వినగానే స్వర ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక బాబీ అయితే నువ్వు బాధపడడానికి కారణమైనది నీ మెడలో ఉంటే నేను తట్టుకోలేకపోతున్నానమ్మా, దీన్ని వెంటనే నీ మెడలో నుండి తీసేయమ్మా అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. అది విని స్వర కూడా ఏడుస్తుంది. If you like this video, please subscribe.